హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికి నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఈరోజు మేము ముందుకైతే చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఇట్లా చేసి పెట్టేవాళ్ళండి ఈ పచ్చడి. చూస్తున్నారు ఇదిగోండి, పచ్చిమిర్చి, టమాటా, బెండకాయలు, వంకాయలు అన్నీ కలిపి పచ్చడి నూరి పెట్టేవాళ్ళు. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి బాండ్లీ పెట్టాను, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ టమాటా యాడ్ చేస్తున్నాను. అలానే బెండకాయలు, దొండకాయలు కూడా యాడ్ చేస్తున్నాను. వంకాయలు కూడా యాడ్ చేస్తున్నాను ఇప్పుడే. ఇదైతే ఫస్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేయట్లేదు, కొంచెం వాటర్ వేసి వాటర్లో ఉడికించుకుంటున్నానండి. దీనికి వచ్చేసి నేనైతే ఒక పెద్ద గుప్పిడి నిండా పచ్చిమిర్చి తీసుకున్నాను. అలానే ఒక 5-6 టమాటాలు తీసుకున్నానండి. ఒక 4 బెండకాయలు, 2 వంకాయలు. ఇప్పుడైతే కొన్ని వాటర్ యాడ్ చేశాను కదండి. అలానే ఇప్పుడు మూత పెడుతున్నా. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం దాన్ని వాటర్లో. మనం దీంట్లో వాటర్ యాడ్ చేసాం కదండి, ఆ వాటర్ అన్ని నిండిపోయినాయి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్గా ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. కొన్ని వాటర్ వేస్తే అది నూరేటప్పుడు మంచిగా అవుతుందండి. ఇప్పుడు ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇంకా అవి కొంచెం మగ్గాలండి ఆయిల్లో. ఒకసారి చూద్దామండి. లక్ష్మి, ఈ ఫ్రై అయినా ఇంకా అవ్వాలా? ఇంకొంచెమా? ఓకే, ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఇదైతే ఆయిల్లో మంచిగా మగ్గింది. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత పచ్చడి అయితే రోట్లో నూరుకుందామండి. మిక్సీకి వేయట్లేదు. ఇదిగోండి చూస్తున్నారు కదా, రోల్ అయితే నీట్గా కడిగి తీసుకొచ్చాను. దీనికంటే పెద్ద రోలు కూడా ఉంది, ఇది చిన్నది. ఇది ఇక్కడ కొన్నానండి. పెద్ద రోలు అయితే ఆంధ్రాలో కొనుక్కొచ్చాను మా ఊరు నుంచి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇలా రోటి పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. మనకి నోరు చేదుగా ఉన్నా, మనకి ఏదైనా కొంచెం కారం కారంగా తినాలనిపించినా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇలా చేస్తే. మేము ఎక్కువైతే ఇట్లానే చేసుకుంటామండి. చూడండి ఫ్రెండ్స్, మా జున్నుగాడు మేము ఎక్కడుంటే అది అక్కడే ఉంటానంటది. చూడండి జున్ను, ఏ జున్నుమా హాయ్ చెప్పు. ఇగోండి బాండ్లీలో బెండకాయలు, టమాటాలు, దొండకాయలు పక్కకు పెట్టుకొని పచ్చిమిర్చి వరకు యాడ్ చేశానండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది రోట్లో కదా, మెత్తగా ఏం నూరొద్దండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే చింతకాయ పచ్చడి అండి. దీని ప్లేస్లో మీరు చింతపండు ఉంటే చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. మా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి నేను చింతకాయ పచ్చడి యాడ్ చేస్తున్నా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
కూడా వేసి
సరే చెప్పు అయితే ఇగ.
చూపించు.
వెల్లుల్లిపాయ ఉల్లిపాయ.
ఇదిగోండి, ఇప్పుడైతే ఒక ఉల్లిగడ్డ ఎల్లిపాయలు అయితే యాడ్ చేస్తున్నాను. పెద్ద ఉల్లిగడ్డది. ఇవి వచ్చేసి ఒక 5-6 ఎల్లిపాయలు ఉంటాయి. ఇప్పుడు ఇవి దాంట్లో వేసుకొని నూరుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ దంచుకున్నాం కదండి. ఇప్పుడు మిగతా బెండకాయలు, దొండకాయలు కూడా యాడ్ చేద్దాము. ఈ రోటి పచ్చడి సంగట్లో కూడా చాలా బాగుంటుందండి. సంగట్లోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. నేనైతే దోశలోకి కూడా తింటాను. ఇదైతే ఫైనల్గా అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసి తీసేసుకుందాం వేరే గిన్నెలోకి. ఇంతకు మీకు ఇంకో మాట చెప్పలేదు కదా, నేనైతే జీలకర్ర వేయలేదండి. నా దగ్గర జీలకర్ర అయిపోయింది. జీలకర్ర ఉంటే మీరు యాడ్ చేసుకోండి. జీలకర్ర వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అరోమా. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇది వేరే గిన్నెలోకి తీసుకుందామండి. రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. దీంట్లో వేడి వేడి అన్నం వేసుకొని కొంచెం నెయ్యి అట్లా తగిలించుకొని తింటే మటుకు అద్దర్సండి. వేడి వేడిగా రైస్, దాంట్లోకి వచ్చేసి మనం చేసుకున్న రోటి పచ్చడి అలా వేసుకొని కొంచెం ఫ్రెష్గా మన ఊరి నుంచి తెచ్చుకున్న నెయ్యి అండి. నెయ్యి యాడ్ చేసుకొని తింటే ఉంటుంది సూపర్ సూపర్, యమహో యమహ. వేడి వేడిగా పొగలు పొగలు, చేతులు కాలు కూడా కాలిపోతున్నట్టుంది. చూడండి ఎంత బాగుందో. టేస్ట్ అయితే నిజంగా వీడియో అని కాదు కానీ ఎంత బాగుందంటే టేస్ట్ అంత బాగుందండి, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Hello hi friends, చూస్తున్నారు కదా ఈరోజు నేనేం తింటున్నాను అనుకుంటున్నారా? వేడి వేడిగా రైసు అలానే పచ్చిమిర్చి రోటి పచ్చడి అండి. ఎలా చేశాను ఏంటనేది మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను చూడండి ఫ్రెండ్స్.